పోయిరా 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 బామ, ఆ సాంగ్ అయితే సూపర్ అన్న. అసలు ఆ సాంగ్ కానీ యాక్టింగ్ ధనుష్ అన్న ఏ హీరో చేయలేడన్న. ఆయన ప్లేస్ లో ఏ పెద్ద హీరో అంత స్టార్డమ్ ఉన్న హీరో చేయలేడన్న. ఎందుకంటే చెత్త కుప్పలో పడతాడన్న, పిచ్చోడు పిచ్చోడు ఉన్నట్టు ఉంటాడు గడ్డము. అసలు ఆ చెత్త కుప్పలో మనమే చేయలేము, మనమే ఉండలేము. అంత పెద్ద స్టార్డమ్ ఉండి ధనుష్ యాక్టింగ్ చేసిండన్న, వీక్స్ అన్న, ఏ హీరో చేయలేడు. చెప్తానుగా, పెద్ద హీరోలు ఎవ్వరు ఆ ధనుష్ రేంజ్ ఉన్న ఇప్పుడు చిన్న చిన్నగా వచ్చిన యాటిట్యూడ్ స్టార్ కూడా ఆ సినిమా ఈ సినిమా నా బిచ్చగాడు.
బ్రో బిచ్చగాడి కన్నా బాగా చేశాడా?
అసలు బిచ్చగాడులో ఆ హీరో ఉంటాడు కదా అన్న, తెల్లగా ఉంటాడు, ఆయన సెట్ కాడు, సినిమాకి సెట్ కాలే. కానీ ధనుష్ అయితే నిజంగా పిచ్చోడు అని అనిపించింది, అంత పిచ్చి పిచ్చిగున్నాడు అన్న సినిమా మాత్రం. అసలు
అన్న Nagarjuna డామినేట్ చేసిన అన్న ధనుష్.
Nagarjuna క్యారెక్టర్ గింతే ఉంటది అన్న, Nagarjuna డామినేట్ చేయడం కాదు, Nagarjuna క్యారెక్టర్ గింతే ఉంది. కానీ సూపర్ Nagarjuna గారు ఈ సీన్ ఇది ఈ సినిమా ఒప్పుకోవడం గ్రేట్ అన్న. ఎందుకంటే ఆయన విలన్ గా ట్రై చేద్దాం అనుకున్నాడు, స్టార్టింగ్ అంతా విలన్ గానే కనపడతాడు, కాబట్టి లాస్ట్ లో మంచోడు అవుతాడు. కానీ అన్న Nagarjuna బిగ్ బాస్ మానేసి విలన్ గా రోల్ చేసుకోవాలన్న. Nagarjuna బిగ్ బాస్ మానేసి విలన్ రోల్ చేసుకుంటే సూపర్ లైఫ్ ఉంటది అన్న Nagarjuna కి. హీరో కొద్దు కానీ ఇక విలన్ జగపతి బాబు ఎట్లయితే విలన్ చేసిండో ఇక కూలీ నుండి స్టార్ట్ అవుతారన్న, మొత్తం విలనే. Nagarjuna కట్అవుట్ కి ఈ సినిమాలో చాలా బాగుంది, కానీ దీనిలో కొద్దిగా చూపించారు. నెక్స్ట్ కూలీలో బాగా చూపిస్తారన్న.
ఇప్పుడు బాలయ్య, చిరంజీవి,
ఈ మూవీలో హీరో ధనుష్, Nagarjuna కాదు, జస్ట్ ఒక క్యారెక్టర్ అంతే. ఆయన కూడా అంతే.
Nagarjuna తొక్కేశారా?
Nagarjuna తొక్కేశారు, మరి తొక్కేశారంటే తొక్కేశారని చెప్తా.
పని అయిపోయింది అయింది.
పని కాలే, విలన్ విలన్ హీరో కాదు, ఇప్పుడు విలన్ వస్తాడు, విలన్ వచ్చిన తర్వాత బాగుంటది. కానీ బిగ్ బాస్ ఆపేసి ఇక విలన్ రోల్స్ చేసుకోవడం బెస్ట్ అన్న.
ఏం బ్రో అంటే బాలయ్య, వెంకటేష్ నా వీళ్ళంతా ఇట్లు కొడుతున్నారు, చిరంజీవి ఆయనకి లేదంటావా?
కానీ Nagarjuna ఎవరన్నా విలన్ సినిమా హీరో సినిమా ఆడ తీస్తారన్నా చేయట్లేదు. కానీ ఆయన మాస్ అన్న, మాస్ అన్నప్పుడే విలన్ ఇక విలన్ అనుకుంటేనే బాగా సెట్ అవుతుంది. కానీ సినిమా మొత్తం ఓవరాల్ గా ధనుష్ అన్న. కాకపోతే నాకైతే రష్మిక మందన్న బదులు ఎవరైనా పెట్టుంటే బాగుంటుంది అనిపించింది అన్న.